మీరు కూడా నాలాగా ఫుల్ బాడీ ఇన్స్టెంట్ whitaning కోసం ఏదైనా రెమెడీ ఫాలో అయితే బాగుంటుంది అనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేసేయండి. ఇన్స్టెంట్గా ఈ రెమెడీ వల్ల మనకి ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో కనిపిస్తుంది. ఎటువంటి కెమికల్స్ లేవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మన కిచెన్లో దొరికే కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకుంటే మన స్కిన్ పైన ఉన్న ఎంతటి డార్క్నెస్ నైనా ఈజీగా రిమూవ్ చేసుకొని స్కిన్ని మంచి వైటనింగ్గా, బ్రైటనింగ్గా ఇలా మంచిగా చేసుకోవచ్చు అనమాట. చాలా మంది మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ ఎక్కువగా నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు కదండి, ఫుల్ బాడీ whitaning కోసం చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అందరికీ హెల్ప్ అయ్యేలాగా ఒక మంచి simple and easy natural remedy ఏదైనా ఉంటే షేర్ చేయండి అక్క అని చెప్పేసి, అండ్ రిజల్ట్ కూడా ఫాస్ట్గా ఉండాలని చెప్పేసి అందుకని చెప్పి ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ మన స్కిన్ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఈ రెమెడీ అనేది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇక లేట్ వద్దు, మరి ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి. ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. సో ఇక లేట్ వద్దు, వీడియో చూసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది ఒక చిన్న ప్యాన్ అనమాట. అదే అండి దోశలు వేసుకున్న పెనం ఉంటుంది కదా, ఇదైతే తీసుకున్నా. మీ దగ్గరలో ఏది ఉంటే అది తీసుకోండి. సో తీసుకున్న తర్వాత ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మంటని కొంచెం హైలో పెట్టేసుకొని ఈ ప్యాన్ పెట్టేసుకుందాం. కిందుట్లో నేను పసుపుని యాడ్ చేసుకుంటున్నా అండి. మనం రెమెడీని ఎంతవరకు అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ క్వాంటిటీలో పసుపుని తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది మన టోటల్ బాడీకి అప్లై చేసుకోవచ్చు అనమాట. డార్క్నెస్ ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. హ్యాండ్స్కి, లెగ్స్కి, ఇంకా ఎల్బోస్కి, ఇంకా డార్క్ నెక్ ఎక్కువగా ఉంటుంది చాలా మందికి, అలాంటి ప్లేస్లో కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను లాస్ట్లో చెప్తా, ఓకేనా? అందుకని ఇక్కడ మీరు తయారు చేసుకునేటప్పుడు మనం ఎక్కడి వరకు అయితే అప్లై చేసుకుంటున్నాం అనుకుంటారో ఆ క్వాంటిటీలో ఈ పసుపుని తీసుకోండి, ఓకేనా? ఇక్కడ నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నా. ఈ ప్యాన్ పైన వేసుకొని మంచిగా ఇది బ్లాక్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు, అంటే ఈ కలర్ అంతా కూడా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా బ్లాక్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట. ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా చాలా చాలా చిన్న రెమెడీ అనమాట, బట్ రిజల్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట, ఓకేనా? సో ప్రిపేర్ చేసుకోవడం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేను చూపిస్తా. ఇక్కడ ఈ విధంగా మంచిగా వేయించుకొని ఇలా బ్లాక్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇది కాస్త చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి.
వన్ టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నా అండి. స్కిన్ వైటనింగ్ కోసం కాఫీ పౌడర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. మీకు అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే, అందుకే ఇక్కడ కూడా యూజ్ చేస్తున్నా. నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ పెరుగు అనమాట, కర్డ్, ఇది కూడా యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందుట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు హనీ అనమాట. మీకు ముందే చెప్తున్నా అండి, ఇక్కడ మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్ అండ్ చాలా చాలా బెనిఫిట్స్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అనమాట మన స్కిన్కి. సో అందుకని ఇక్కడ నేను యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కంపల్సరీ మీరు యూజ్ చేయాల్సిందే, అప్పుడే మనకి వైటనింగ్కి మంచిగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందుట్లో నేను ఇలా ఒక హాఫ్ వరకు లెమన్ తీసుకొని ఇందుట్లోకి రసంని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇన్స్టెంట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది, అంత బాగుందన్నమాట ఈ రెమెడీ అనేది. అందుకే వీడియోలోనైతే షేర్ చేస్తున్నా. అయితే ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఇందుట్లో మీరు ఫేస్కి అప్లై చేసుకోవట్లేదు ఈ రెమెడీ అనుకున్నప్పుడు మనకి ఈ ఈనో ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి, ఇంకా ఫాస్ట్గా రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఇది ఓన్లీ బాడీకి అంటే లెగ్స్కి, హ్యాండ్స్కి, డార్క్ నెక్కి అప్లై చేసుకుంటున్నాం అనుకుంటే ఈనో ప్యాకెట్ని యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు. కానీ ఫేస్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈనో ప్యాకెట్ని స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది అనమాట, ఇది పడకపోవచ్చు, అంటే ఈనో యాడ్ చేస్తేనే పడదు. లేదంటే నార్మల్గా ఇక్కడ నేను ఏ విధంగా అయితే ప్యాక్ ప్రిపేర్ చేసుకున్నానో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని ఎంచక్క ఫేస్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి ఆయిలీ స్కిన్ వాళ్ళని కాదు, డ్రై స్కిన్ వాళ్ళని కాదు, ఎవరైనా యూజ్ చేయొచ్చండి, అందరికీ సెట్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా యూజ్ చేయొచ్చు అనమాట. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు, పోతారు. ఓకేనా? సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్నదాన్ని ఇప్పుడు నేను కొంచెం కొంచెంగా తీసుకొని అయితే అప్లై చేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా కొంచెం స్మూత్గా మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకోండి. లోపల వరకు మనకి డెడ్ సెల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అనమాట. నేనైతే ఇక్కడ ఒక హ్యాండ్కి అప్లై చేసుకొని చూపిస్తానండి, ఎందుకంటే రెండింటికి అప్లై చేసుకుంటే మీకు రిజల్ట్ సరిగ్గా అర్థం కాదు కాబట్టి ఒకే హ్యాండ్కి అప్లై చేసుకొని చూపిస్తున్నా. సో ఈ విధంగా అప్లై చేసుకున్నా. ఇప్పుడు నేను ఇది క్లీన్ చేసుకొని చూపిస్తా, వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తా చూడండి. ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి మంచిగా డ్రై అయిపోతుంది అనమాట. డ్రై అయిపోయిన తర్వాత నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి రిజల్ట్ చూసి నేనే షాక్ అయ్యా అనమాట, అంతలా రిజల్ట్ అయితే కనిపించింది. యాక్చువల్గా నా స్కిన్ అనేది కొంచెం వైట్గానే ఉంటుంది. సో ఇక్కడ నేను ఇది అప్లై చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకుంటే ఇంకొంచెం వైటనింగ్గా చేంజ్ అయిందనమాట. సో రిజల్ట్ అయితే పక్కా కనిపిస్తుంది ఇక్కడ మీకు వీడియోలో క్లారిటీగా. ఇక్కడ నేనైతే ఫిల్టర్ కూడా ఏమి యూజ్ చేయలేదండి, నార్మల్గానే మీకు కెమెరా, ఫోన్ కెమెరా ఉంటుంది కదా, అది పెట్టి చూపిస్తాను మీకు వీడియోలో క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి చూడండి.
చాలా చాలా బాగుంది కదా! మరి నాకైతే సూపర్గా నచ్చింది. మీకు నచ్చితే వెంటనే లేట్ చేయకుండా ట్రై చేసేయండి. మరి ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు చాలా మంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు కదండి డార్క్ నెక్ టిప్ చెప్పమని చెప్పేసి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి డార్క్ నెక్ని ఎలా రిమూవ్ చేసుకోవచ్చు న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి అని. సో వాటితో పాటు ఈ రెమెడీ కూడా మీకు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. వెంటనే ట్రై చేసేయండి. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇన్స్టెంట్ వైటనింగ్ కోసం ఈ రెమెడీని కంపల్సరీ ట్రై చేయొచ్చు అనమాట. మనకి ఇక్కడ చూసారు కదా రిజల్ట్ ఎలా ఉందనేది, రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది మీకు అర్థమైంది కదా వీడియోలో. పార్లర్స్కి వెళ్ళి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అలానే మార్కెట్లో దొరికే ఎక్కువ కాస్ట్లీగా ఉండే ప్రోడక్ట్స్ ఏమి మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. జస్ట్ మన కిచెన్లో దొరికే ఇటువంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మన బాడీ వైటనింగ్గా చేంజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఈ సింపుల్ అండ్ ఈజీ రెమెడీ మీకు నచ్చిందా? నచ్చింది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి తప్పకుండా లైక్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See you to next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.